నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
శ్రీ నరసింహ బ్రాహ్మణ సంఘం వారి వనసమారాధన కార్యక్రమంలో పాల్గొన్న రాజానగరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మరియు రూడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరికి ఘనస్వాగతం పలికిన బ్రాహ్మణ సంఘం వారు. ఈ సందర్భంగా బొడ్డు వెంకటరమణ చౌదరిని, కంటకేశ్వరరావుని సత్కరించిన బ్రాహ్మణ సంఘం సభ్యులు. అనంతరం బొడ్డు మాట్లాడుతూ బ్రాహ్మణ సంఘం అందరూ ఐక్యతగా ఉండాలని కోరారు.
చెప్పిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎనిమిది నెలలు చెప్పడానికి సిద్ధంగా ఉన్నాము, తెలియజేసుకోండి అంటే మాత్రం ఆశీర్వదిస్తున్నారు అనుకోవాలి. ఎన్నిసార్లు అడిగినా మీరు తమరు రావటం లేదు. ఒక్కసారి
తెలుగుదేశం ఇన్ఛార్జి ఇటీవల గౌరవనీయులు బొడ్డు వెంకటరమైనది వారి మన ఆహ్వానాన్ని మన్నించి ఈ వేదిక మీదకి సగౌరవంగా ఆహ్వానిస్తున్నాము.
చెప్తాను.
బొడ్డు వెంకటరమణ చౌదరి గారు కార్యదర్శి చైర్మన్ గారైన మన అధ్యక్షుల వారిని, గౌరవాధ్యక్షుల వారిని కూడా
ఓం దీర్ఘాయత్వాయ పక్షాసే సుప్రజాస్వాయ చ సాధో దేవ శరదస్యతం శరదస్మై అస్మై నరః నరో వచాసే వచాసే తథాతన తథాతనైదో యథా ఆసీర్థ ఆసీర్థేద్య ఆసీర్థాః దంపాతి విశ్వాహ ఆరపః అరవై ఏతదే ఏతేంద్రియే ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి.
ప్రసాద్ గారిని పుష్పమాలంకృతం చేయమనిగా కోరుచున్నాం. వనభోజనాలు లక్ష్మీ
నన్ను ఆహ్వానించినందుకు మొత్తం ఈ కార్యవర్గాన్ని అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అప్పుడే సంవత్సరం గడిచిందా అన్నట్టుగా మొన్న మొన్నే వచ్చినట్టుగా ఉంది, మరలా అప్పటికే సంవత్సరం అయిపోయింది. అయితే అప్పుడు కూడా మనం అనుకున్నాం ఇది మనలో ఐక్యత పెరగాలని. ఇప్పుడే వచ్చేటప్పుడు చెప్తున్నారు లెక్కలు అది అని. కాబట్టి రానున్న రోజుల్లో ఇంకా మరింత ఐక్యత పెంచుకునే విధంగా ప్రతి ఒక్కరు కూడా కృషి చేసి చేయవలసిందిగా కోరుకుంటూ, అదేవిధంగా ఇక్కడ బ్రాహ్మణుల దీవెన అంటే అన్నిటికన్నా గొప్ప దీవెనగా భావిస్తాం కాబట్టి మీ అందరి దీవెనలు, మీ అందరి ఆశీర్వాదములు నాకు ఉండాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
ఆ కార్యక్రమాన్ని మన కేశవరావు గారి ద్వారా వెంకటరమణ చౌదరి గారికి అప్పచెప్పాం. వారు ఏం చెప్తారు వినటానికి మన అధ్యక్షుల వారు కూడా మన దేవాలయంలోనే చెప్పడం జరిగింది.
మాట్లాడటం నాకు అలవాటు, కేశవరావు గారికి ఆ విషయం తెలుసండి. ఐక్యత గురించి మీరు మాట్లాడారు కాబట్టి మేము వాళ్ళని ఎవరిని మేము వెళ్ళిపోమని మేము అడగలేదు. అదేవిధంగా కరెక్ట్గా చెప్పాలంటే ఇంట్లో పడుకున్న నన్ను తీసుకుని వచ్చి ఈ సంఘానికి ప్రెసిడెంట్ చేసిన వ్యక్తి ఆయనేనండి. ఆయనే ఆయనంతటా ఆయన, మరి కారణం ఏముందో మాకు తెలియదు, ఆయనంతటా ఆయన.
రోజు మీకు ఫోటో మీరు ఫోటోలోనే ఉంటారు అందరూ.
మొన్న మనం వెళ్ళాం కదండి హిమాలయానికి.
రోజు మీకు ఫోటో మీరు ఫోటోలోనే ఉంటారు అందరూ.
మొన్న మనం వెళ్ళాం కదండి హిమాలయానికి.
బీజేపీనండి, నరేంద్రపురం దానికి అక్కడ రాజానగరం దానికి ట్రెజరర్ అండి ఆయన. ఎప్పటి నుంచి మొత్తం ఎన్ని టీములు మారినా ఆయనే ట్రెజరర్. ఆయన బీజేపీ నాయకుడు.
అప్పుడు.